ఈరోజు అయితే నేను kalki movie కి వెళ్తున్నాను. ఇప్పుడైతే ఇంట్లోనే ఉన్నాము, ఇప్పుడు బయలుదేరుతున్నాము. నేను ఇంకా రెడీ అయ్యే వీడియో తీయలేను, ఇది తీద్దామని చెప్పి తీస్తున్నాను. రండి గాయస్ వెళ్దాం.
వెళ్తున్నావా?
వెళ్తున్నా.
ఓకే. ఈరోజు అయితే మేము kalki movie కి వెళ్తున్నామండి. అంటే సడన్గా అనుకోకుండా ప్లాన్ చేసాం ఇది. మా హస్బెండ్ వచ్చేసి నైటే టికెట్ బుక్ చేశారు నాకు చెప్పకుండానే. సో అందుకోసం టైం కూడా అయిపోయింది, 2:30 అయిపోతుంది, 2:45కి అండి టైం వచ్చేసి. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మేము వెళ్ళిపోయినాము. ఆల్రెడీ మా హస్బెండ్ మా చిన్న పాప కిందికి వెళ్ళిపోయారు, మేము మా కోసమే waiting.
నా ఛానల్లో మా మమ్మీ చెప్తుంది, నా ఛానల్లో మా మమ్మీ చెప్తుంది.
No natural crazy system and Shivanshi creation రెండు ఛానల్స్ అండి. సో మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
kalki movie ఎలా ఉంది ఏంటి అనేది movie వచ్చిన తర్వాత మీకు అంతా చెప్తామండి. సో ఇప్పుడు
మా డాడీ అయితే ఫస్టే కిందికి వెళ్ళిపోయిండు, మేమే వీడియో తీసి ఇంకా ఇంట్లోనే ఉన్నాము. తొందర వెళ్ళిపోవాలి, లేకపోతే నిజంగానే వెళ్ళిపోతాను.
ఓకే బాయ్, వెళ్తామండి movie కి. మా శివాన్షి అయితే రెడీ అయిపోతుంది, షూస్ వేసుకోవాలా చెప్పులు వేసుకోవాలని చెప్పేసి షూస్ వేసేసుకొని వెళ్ళిపోతుంది.
నేనే తీసిన ఇవాళ.
ఓకే నేను వస్తున్నా పదబెట్ట, లాక్ వేసి వచ్చేస్తూ.
ఓకే, పట్టుకున్నా. మా మమ్మీ లాక్ వేస్తుందంట, ఇగో లైట్ బంద్ చేసి లాక్ వేస్తుందట. మనం కిందికి వెళ్ళిపోదాం, మా మమ్మీ వచ్చే లోపల లాక్ వేసి వస్తుంది. మనం అప్పటి వరకు కిందికి వెళ్ళిపోదాం. మా మమ్మీ చెప్పులు వేసుకో లాక్ వేసేసి వస్తుంది. మా డాడీ మా చెల్లె ఫస్ట్ వెళ్ళారు. తనైతే చెప్పులు శ్రేయాన్ని చేసుకుందో లేదో తెలియదు. అక్కడైతే చెప్పు మరి తెలియదు, అట్లనే పోయింది. చెప్పులు అక్కడే ఉన్నాయి శ్రేయాంశిది. మా మమ్మీ లోకేష్ వస్తా అన్నది చెప్పిందా.
లేదండి, లేదా రానని చెప్పాను.
మనీషా
గాయస్ వెళ్తున్నాము. ఇక్కడ వాయిస్ క్లియర్గా రాదు, సౌండ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళాక మిగతా కంటిన్యూ చేస్తాం. బాయ్.
మేము వెళ్ళిన థియేటర్ వచ్చేసి ఏషియన్ షెహన్షా చింతలండి. సో అక్కడికి వెళ్ళగానే కొన్ని వీడియో క్లిప్స్ తీసుకుందాం, కొన్ని పిక్స్ తీసుకుందాం అని చెప్పేసి అక్కడ ప్రభాస్ కట్అవుట్స్ ఫొటోస్ ఉండేసరికి మా పెద్ద పాప మమ్మీ కొన్ని వీడియోస్ తీయి కొన్ని పిక్స్ తీయి అని చెప్పేసరికి ఆల్రెడీ టైం అయిపోయింది, 2:45 అవుతుంది. అందరు లోపలికి వెళ్ళిపోతున్నారు, movie కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. సో vlog తీస్తున్నాం కాబట్టి కొన్ని పిక్స్ అలా తీసుకుందామని చెప్పేసి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి కొన్ని వీడియో క్లిప్స్ అలా తీస్తున్నాను. అయితే ఇక్కడ kalki movie వచ్చేసి ఫస్ట్ పార్ట్ అయితే నాకైతే కొంచెం బోర్ వచ్చిందండి. మా పెద్ద పాపకైతే అసలు ఫస్ట్ పార్ట్ ఏం అర్థం అవ్వలేదంట. మమ్మీ నాకు బోర్ వస్తుంది ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని ఫస్ట్ పార్ట్లో చెప్పడం స్టార్ట్ చేసింది. ఆఫ్టర్ బ్రేక్ తర్వాత కొంచెం బాగుంది, కొంచెం ఎంటర్టైన్మెంట్గా తనకు అర్థమైనట్టుగా అనిపిస్తుంది. నాకు తెలిసి ఇది చిన్నపిల్లలకండి, 8th 9th 10th పిల్లలకి ఆ స్టేజ్లో ఉన్న పిల్లలకి ఆ ఏజ్లో ఉన్న పిల్లలకైతే అర్థమవుతుంది. కానీ ప్రైమరీ స్కూల్ పిల్లలకైతే ఇలా మనకి ప్రైమరీ పిల్లలకైతే అసలు స్కూల్ పిల్లలకైతే ఇది అర్థం అవ్వదండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ మా పిల్లల ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను. మా చిన్న పాపనైతే మొత్తం థియేటర్లో ఫోన్ చూసుకుంటూ ఆడుకుంటూ వీడియో షార్ట్స్ చూసుకుంటూనే కూర్చుంది. ఇక పెద్ద పాప కూడా కొంచెం అర్థమైంది. కానీ మీ పిల్లలకు ఎలా ఉంటుంది? ఆల్మోస్ట్ థియేటర్లో చాలామంది పిల్లలు వచ్చిండ్రు, కానీ మా పిల్లలకి ఎందుకో movie అర్థం అవ్వలేదు అని చెప్తున్నారు. బయట రివ్యూస్ కూడా చూస్తే ఇది పిల్లలకు అర్థం అవ్వదు, మినిమం బీటెక్ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలని చెప్తున్నారు. నాకు తెలిసి అయితే మా పిల్లలకైతే మా పెద్ద పాప కొంచెం ఎంజాయ్ చేసింది, కానీ మా చిన్న పాపకి అయితే ఏం అర్థం అవ్వలేదు, జస్ట్ టైం పాస్ అంతే. సో ఇక్కడ బ్రేక్ టైంలో వాళ్ళు ఆల్రెడీ తన బ్యాగ్ స్కూల్ బ్యాగ్ అనుకున్నారు మీరు, ఆ స్కూల్ బ్యాగ్ కాదండి, తన స్నాక్స్ బ్యాగ్ అది. ఇంటి నుండి కొన్ని స్నాక్స్ తెచ్చుకుంది. బ్రేక్ టైంలో కొన్ని స్ట్రాబెర్రీ కావాలని చెప్పేసి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఇప్పించాను. అది కూడా ఆ ఐస్ క్రీమ్ కూడా వాళ్ళ టీషర్ట్కి మ్యాచింగ్గానే ఉండాలని చెప్పేసి లైట్ పింక్లో స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఉంది, అదే తీసుకున్నారు. ఒక కప్ వచ్చేసి 60 రూపీస్ అండి. ప్రైస్ అయితే చాలా ఎక్కువ, బట్ క్వాంటిటీ కూడా చాలా తక్కువ. ప్రైస్ ఎక్కువ, క్వాంటిటీ తక్కువ, కానీ టేస్ట్ ఫ్లేవర్ మాత్రం చాలా చాలా బాగుంది. సో నాకు తెలిసి అయితే ఫస్ట్ పార్ట్ నాకు కొంచెం బోర్ వచ్చింది, కానీ సెకండ్ పార్ట్ అయితే చాలా బాగుంది. movie చూసిన తర్వాత నాకు అనిపించినట్టు నేను చెప్తున్నానండి. ఆ తర్వాత మీరు movie చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అని కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే movie అయిపోయిన తర్వాత మమ్మీ ఎలా ఉంది సినిమా అని నేను అడిగాను మా పెద్ద పాపకి, మా శివాంశికి అడిగితే ఇప్పుడు చెప్పను మమ్మీ, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా, ఇంటికి వెళ్ళాక movie పైన రివ్యూ ఇస్తాం మమ్మీ అని అంది. సో వినండి.
శివాన్షి, kalki movie చూసేసి వచ్చావు కదా, movie ఎలా ఉంది, బాగుందా, నీకు నచ్చిందా, రివ్యూ ఇవ్వు.
ఇది మా ఆసుంటి బచ్చగాళ్ళకి సెట్ కాదు. డిగ్రీ వాళ్ళకు కూడా అర్థం కాదు. మినిమం బీటెక్ ఉండాలి. మహాభారతం అన్నీ ఉన్నాయి కానీ బచ్చగాళ్ళకి పైకి ఎక్కదు.
అంతేనా?
అంతే, అసలు అర్థం కాదు.
పిల్లలకు అర్థం అవ్వదా? మినిమం బీటెక్ ఉండాలా? ఓకే.